మొబైల్ కొనాలంటే నాయుడులోనే అన్నంతగా ప్రజల హృదయాలలో స్థానం సంపాదించుకున్న నాయుడు మొబైల్స్ లో వివో ఎక్స్ 200 ప్రో మొబైల్ ఫోన్ను అట్టహాసంగా ప్రారంభించారు. గురువారం ఉదయం Tirupati తిలక్ రోడ్డులో గల నాయుడు మొబైల్స్లో బిగ్ బాస్ ఫేమ్ సిరి హనుమంత్ ముఖ్య అతిథిగా విచ్చేసి వివో ఎక్స్ 200 ప్రో మొబైల్ ఫోన్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అధునాతన టెక్నాలజీతో అందుబాటులోనికి వచ్చిన ఈ మొబైల్ ఫోన్ నాయుడు మొబైల్స్లో అందుబాటులో ఉందని ప్రజలు వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. వివో సిటీ మేనేజర్ నరేష్ మాట్లాడుతూ వివో ఎక్స్ 200 ప్రో ప్రత్యేకతలను వివరించారు. నాయుడు మొబైల్స్ అధినేత నాయుడు మాట్లాడుతూ Tirupati ప్రజల మన్ననలు చూరగొంటూ నాయుడు మొబైల్స్లో ఆన్లైన్ కంటే తక్కువ ధరలకు మొబైల్ ఫోన్లు వినియోగదారులకు అందిస్తున్నామని, వివిధ రకాల ఫైనాన్స్ ఆఫర్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. నమ్మకానికి నాణ్యతకు నాయుడు మొబైల్స్ ఎల్లప్పుడూ భరోసా కల్పిస్తోందని తెలియజేశారు.
రైట్ now నేను Tirupati లో ఉన్నాను. మీ అందరికీ తెలుసు, Tirupati అంటే చాలా ప్రత్యేకమైన ప్లేస్. ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ ప్లేస్కి, అంత డివోషనల్ ప్లేస్ ఇది. సో రైట్ now నేను Tirupati లో ఉన్నాను. నేను రావడానికి రీజన్ ఏంటి అంటే తిలక్ నగర్లో నాయుడు మొబైల్ స్టోర్లో వివో X200 pro launch చేయడానికి వచ్చాను. So I'm so happy to be part of it. నేను ఈ మొబైల్ని ప్రత్యేకంగా లాంచ్ చేస్తున్నందుకు చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. And once again thank you so much. ఈ మొబైల్లో ఇప్పుడే నేను ఫీచర్స్ అవి చూడడం జరిగింది. కెమెరాలో కానీ పిక్సెల్ కానీ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఇంపార్టెంట్ ఫీచర్స్ కూడా చాలా ఉన్నాయి.
ఈ మొబైల్ అనేది X200 సిరీస్లో ఏం ప్రత్యేకత అంటే, సో ఆప్టికల్ జూమ్లో 20x Zoom మనం స్క్రీన్ చేసి చూసిన తర్వాత, సో ఏదైతే ఆబ్జెక్ట్ మనము తీసామో అది టోటల్ క్లియర్ క్యాప్చర్తో ఉంటుంది. అండ్ అలాగే 90 వాట్స్ ఫ్లాష్ ఛార్జర్తో వస్తుంది, 30 watts wireless flash charger wireless ఛార్జర్తో కూడా వస్తుంది. అండ్ ఇది ఇంతకుముందు అయితే 3D curve డిస్ప్లేతో ఉండేది. ఇది సరికొత్తగా వివోలో వచ్చి కోడ్స్ డిస్ప్లేతో వస్తుంది డిజైన్. సో ఇది లైట్ వెయిట్తో ఉంటుంది. సో కంపేర్ తీసుకుంటే బిఫోర్ ఏ ఎక్స్ సిరీస్ ఉందో సో వాటితో పోల్చుకున్నా సరే ఇది చాలా చాలా లైట్ వెయిట్తో ఉంటుంది. సో ఇంకా దీనికి సంబంధించిన కస్టమర్స్కి ఆఫర్స్ ఏమిటి అంటే, సో 10% వరకు క్యాష్ బ్యాక్ ఉంది. ఇది ఎవరైతే తీసుకుంటారో ఎక్స్ సిరీస్ ఈ 2 డేస్లో వాళ్ళకి ప్రతి ఒక్కరికి కంపెనీ సైడ్ నుంచి TWS offer అనేది ఉంది, ఫ్రీ గిఫ్ట్. సో ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ అలాగే 0 డౌన్ పేమెంట్లు కూడా ఉన్నాయి, 24/0 అలా ఉన్నాయి. బజాజ్లో ఉంది, హెచ్డిఎఫ్సిలో, హెచ్డిబిలో, టీవీఎస్లో ఉన్నాయి. సో ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలని అనుకుంటాను.
బిగ్ బాస్ సిరి చేతుల మీదుగా X200 mobile latest mobile launch చేయడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకం.
అదేవిధంగా మొదటి నుంచి తెలుసు, ధర తక్కువ అంటే నాయుడు మొబైల్స్లోనే. ఆఫర్స్ కూడా 365 డేస్ ఉంటాయి. దీనికి cash back up to 10,000 rupees వరకు స్పాట్ క్యాష్ డిస్కౌంట్ ఉంది. అదేవిధంగా బడ్స్, స్మార్ట్ వాచ్లు కస్టమర్లకు ఏం కావాలంటే అవి ఆఫర్లు ఇస్తున్నాము. ఈ ఆఫర్లు వద్దు, క్యాష్ డిస్కౌంటే డైరెక్ట్గా కావాలంటే కూడా క్యాష్ డిస్కౌంట్ ఇస్తాము. ఎలా కావాలంటే అలా ప్రొవైడ్ చేస్తాము. ప్రతి ఒక్కరు కూడా ఈ మొబైల్ని లైవ్లో చూసి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాం. వివో వచ్చాడట, కొద్దిగా ముందుకు వివో వచ్చాడట.
ఈరోజు నాయుడు మొబైల్స్లో ఏవి నాయుడు మా అన్నగారు అయినటువంటి నాయుడు మొబైల్స్ గారికి వచ్చాను. V20X ప్రోని బాగుంది కొనుక్కోమని చెప్పారు. మా అన్నగారు అనేటువంటి మాటకి గుర్తుగా వచ్చి ఈ ఫస్ట్ ఫోన్ని నేనే లాంచ్ చేస్తున్నాను. మేడంతో వాటి కొనుక్కుంటున్నాను. నా ఫ్రెండ్స్, నా వెల్విషర్స్ అందరూ కూడా ఈ మొబైల్ని కొని చూసి క్వాలిటీ ఉంటుంది, బాగుంటుంది, చూసి కొనుక్కోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు నాయుడు మొబైల్స్లో ఏవి నాయుడు మా అన్నగారు అయినటువంటి నాయుడు మొబైల్స్ గారికి వచ్చాను. V20X ప్రోని మా అన్నగారు అనేటువంటి మాటకి గుర్తుగా వచ్చి ఈ ఫస్ట్ ఫోన్ని నేనే లాంచ్ చేస్తున్నాను. మేడంతో వాటి కొనుక్కుంటున్నాను.
వివోలో సరికొత్త మొబైల్ X200 series launch చేయడం జరుగుతుంది. అంటే ముందు నుండి వివోలో ప్రతి అంటే కెమెరాకి అంటే గుర్తుగా అంటే వివోలో ఎక్స్ సిరీస్ ఉంది. ముందుగా వివో నుండి ప్రీవియస్ మోడల్స్ కూడా వచ్చాయి, X60, 70, 80, 90 and last year 100 X100 series చాలా సక్సెస్ఫుల్ అయింది. సో దానికంటే అప్గ్రేడెడ్ ఫీచర్స్, ఇంకా మోర్ ఫోటోగ్రఫీ ఫీచర్స్ యాడ్ చేసి X200 series అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. మేజర్గా ఎవరైతే కెమెరా పైన, ఇమేజింగ్ పైన ఎక్కువ యూస్ చేస్తున్నారో ఈ మొబైల్ వాళ్ళకి కంపల్సరీ అంటే నెసెసరీ థింగ్ అనమాట. అంటే మీరు ఏదైతే ఫోటో అవుట్పుట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికంటే ఎన్హాన్సింగ్గా దీనిలో ఉన్న ఫీచర్స్ తీసుకోవచ్చు. ఇది India's first 200 MP Zeiss APO telephoto camera అనే ఫీచర్ ఉంది దీంట్లో. అండ్ దీంట్లో మేజర్గా మీకు పోర్ట్రేట్ కెమెరా ఉంది. అండ్ ఫోకల్ లెంత్లో అప్ టు 135 mm వరకు కూడా క్లోజ్ షాట్స్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ ఈరోజు సిరి గారి చేతుల మీదుగా నాయుడు మొబైల్స్లో ఇక్కడ గ్రాండ్ లాంచింగ్ అవుతుంది. మీరు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ లైవ్ డెమోస్ మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత నాయుడు మొబైల్స్లో ఉన్న ఆఫర్స్, దీంతో పాటు 10% క్యాష్ బ్యాక్ కావచ్చు, బడ్స్ కావచ్చు, ఇంకోటి ఫ్రీ గిఫ్ట్స్ కావచ్చు, స్మార్ట్ వాచ్ కావచ్చు, ఇవన్నీ కూడా మీరు పొందాలని, దీన్ని స్పెషల్గా దీన్ని కెమెరా ఎక్స్పీరియన్స్ అనేది మీరు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.